హాయ్ అండి అందరికీ, నేను మీ SujathaBhadram. Vinayaka Chavithi శుభాకాంక్షలు అండి అందరికీ. ఏంటి ఈరోజు చెప్తుంది అనుకుంటున్నారా? షార్ట్ వీడియోలో చెప్పడం మర్చిపోయా అండి, అందుకని లాంగ్ వీడియో చేయడానికి రెండు రోజులు పట్టింది. ఇంకా ఎప్పుడైనా సరే మనకి గణపయ్య నిమజ్జనం అయ్యేదాకా మనం చెప్పుకోవచ్చు అనమాట, అందుకనే చెప్తున్నా అనమాట. వినాయక చవితి రోజు పొద్దున్నే ఐదు గంటలకల్లా లేచి మామిడాకులు తోరణం కట్టుకున్నామండి. ఐదు గంటల దాకా పడుకున్నారా అని అంటే పడుకున్నామండి, ఎందుకంటే వర్షం వచ్చింది, మేలుకు రాలేదు. ఇంకా ఐదు గంటలకి లేచి మామిడి తోరణం కట్టుకున్న తర్వాత ఇంకా ఇంట్లోకి వచ్చి నైవేద్యాలు పని స్టార్ట్ చేశాను అనమాట. మామిడి ఆకులు తోరణం ఎప్పుడూ మర్చిపోతున్నాండి, మొన్న శుక్రవారం వీడియో తీయలేదు, ఈసారి కూడా మర్చిపోయా అనమాట. ఇంకా అది దాన్ని పక్కన పెట్టేస్తే ఇంకా నైవేద్యాలకు వస్తే పొంగల్ చేశాను, పులిహోర చేశాను, ఉండ్రాళ్ళు, కుడుములు, వడపప్పు, పానకం ఇంతవరకు చేశాను అనమాట వంటలు. ఇంతవరకు చేసిన తర్వాత ఇంకా పత్రులకు వస్తే రావాకు, తులసి ఆకు, ములగాకు, ఇంకా జిల్లేడాకు, ఇంకా ఏం పెట్టాను, మొత్తం ఆరు ఆరు రకాలు పెట్టానండి. గరిక మెయిన్ మర్చిపోయానండి, గరిక, మామిడాకులు, అదే సి రామ రామఫలం ఆకులు, మొత్తం ఆరు పత్రులు పెట్టానండి. వాటితో పాటు నైవేద్యానికి దోసపండు, కంకులు, మొక్కజొన్న కంకులు ఈ కంపల్సరీ పెట్టాలి అని చెప్పేసి అన్నారని చెప్పి కంకులను దోసపండు అవి కూడా తెప్పించి పెట్టాను అనమాట. నేను నైవేద్యంలో అన్నీ మీరు చూస్తే కనిపిస్తాయి అక్కడ. ఇంకా నాకు చేతనైనంత వరకు నేను ఎంతవరకు పెట్టగలుగుతానో అంతవరకు తీసుకొచ్చి, అయినా వినాయకుడికి గణపతి స్వామికి పెద్దగా ఏం ఖర్చులు అవ్వవండి, మనం ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మనం ఆ డెకరేషన్ అని ఈ డెకరేషన్ అని ఏదో చేసేస్తున్నాం, కానీ ఇంకా గణపయ్య కూర్చోబెట్టడానికి పండు మండపం రెడీ చేసింది కండి. చిన్నగా చేసినా కూడా చాలా బాగా చేసింది, మామిడాకులతో, మన్ బంతి పూలతో, మా ఇంట్లో ఉన్న పూలతోనే. ఇప్పుడు ఈ మండపం డెకరేషన్ చేసిన పూలన్నీ మా ఇంట్లో చెట్లే పూసినాయండి మొత్తం కూడా, బంతి పూలు తప్ప. ఆ పువ్వులతోనే చేసింది, చక్కగా మంచిగా డెకరేషన్ చేసేసింది. నేను వంటలు చేసే లోపల పండు డెకరేషన్ అంతా క్లియర్ చేసేసింది అనమాట. అయిన తర్వాత మొత్తం ఇంకా నేను నైవేద్యాలన్నీ తీసుకొచ్చి మండపం దగ్గర పెట్టేసి ఇంకా గణపయ్యలను కూడా తీసుకొచ్చి మండపంలో కూర్చోబెట్టాను అనమాట. ఆ ఈ గణపయ్య ఏమో పండు చేసింది, ఆ గణపయ్య ఏమో మామయ్య తీసుకొచ్చాడు అనమాట. రెండో అక్క వాళ్ళు ఆయన ఆటో తోలుతాడు స్కూల్కి, ఆ స్కూల్లో తీసుకురమ్మంటే తీసుకొచ్చాడు అనమాట. అమ్మకొకటి నాకు ఒకటి, నేను అమ్మకొకటి పంపించేసా. ఈ గణపయ్య వచ్చిన తర్వాతే పండు నేను చేస్తా అంటే సర్లే చేయమని ఇంకా ఇద్దరు గణపయ్యలను కూడా ఒకే మండపంలో కూర్చోబెట్టి ఇంకా హారతి వెలిగించిన తర్వాత దీపారాజన చేసిన తర్వాత మళ్ళీ మనం పసుపు గణపయ్యని చేసుకోవాలి కదా, పసుపు గణపయ్యని చేసేసి గంధం పెట్టి బొట్టు పెట్టేశాను అనమాట.
అయితే స్వామివారికి మనం వస్త్రాలు పెట్టాలి కండి. వస్త్రం కింద నేను వైట్ టవల్ తీసుకొచ్చి ఇద్దరికి ఇద్దరు స్వామివార్లకి ఒకటే టవలు వేసాను అనమాట. అంటే వేరువేరుగా వేయకూడదన్నారు. మనం ఒకటి పెట్టుకున్నా రెండు పెట్టుకున్నా ఒకే మండపం మీద ఒకటే టవల్ వేయాలన్నారని చెప్పేసి నేను ఒక టవలే వైట్ టవల్ వేసాను అనమాట. తర్వాత రెండు తాంబూలాలు రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా కలశాలు అన్నీ మొత్తం మనకి పూజకి ఏం కావాలో అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇంకా లెగిసే పని లేకుండా అట్లా ఇంకా వ్రతం మీద కూర్చున్నాం అనమాట. పండు ఏమో వీడియో తీస్తుంది, నేనేమో పూజ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అయ్యగారు ఎట్లా చెప్తే అట్లా చేస్తున్నా. నాకు తెలియదు కాబట్టి నేను ఇంకా నేను పూజ గురించి అయితే చెప్పట్లేదండి. ఎందుకంటే అంతా సీనియర్లే ఉంటారు, ఎందుకంటే ఎక్కువ మంది పూజ చేసుకునే వాళ్ళే ఉంటారు నాకు తెలిసి. ఇప్పుడు యూట్యూబ్ వచ్చిన దగ్గర నుంచి ఇట్లా చేయాలి అట్లా చేయాలని అందరూ తెలుసుకుంటున్నారు కాబట్టి తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని చేసుకుంటున్నారు మంచిగా పూజలు. ఇప్పుడు ఇదివరకటితో పోల్చుకుంటే ఇప్పుడు జనాల్లో కూడా చాలా వరకు పూజ చేసుకోవడానికే ఇష్టపడుతున్నారండి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే ఎంత కొద్ది కొద్దిలో కొద్దిగైనా సరే ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా సరే పూజలు చేయడానికి కానీ దేవుళ్ళకి ఏదైనా విరాళం ఇవ్వాలన్నా కానీ ముందే ఉంటున్నారు కానీ వెనక ఉండట్లేదండి. అది మంచి విషయమే. ఇదివరకు ఇంత గొప్పగా ఇంత బాగా పూజలు చేయడం కనుక పెద్దగా ఏమీ చూడలేదండి నాకు తెలిసినంతవరకు అయితే. చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారేమో, నేను చూసినంతవరకు అయితే నాకు అనిపించలేదు. ఇప్పుడైతే చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది జనాల్లోనే చెప్పాలి. నాతో నాతో పోల్చుకునే నేను మామూలుగా ఇంట్లో పూజలు చేసుకుంటా కానీ ఇలా వ్రతాలు కనుక ఎప్పుడు చేయలేదండి. ఇప్పుడే స్టార్ట్ చేసా, ఛానల్ కూడా పెట్టే కాబట్టి ఇంకా స్వామి కార్యం స్వకార్యం అన్నట్టు రెండు చేసుకుంటున్నాను అనమాట. కానీ పూజలు అనేవి ఆడవారి ఇంట్లో కంపల్సరీగా చేసుకోండి, ఎందుకంటే మనకి చాలా మనశ్శాంతిగా ఉంటుంది. మనం పూజ ఎప్పుడైతే అనుకుంటామో అప్పటి నుంచే మనకి చాలా ప్రశాంతత అనిపిస్తుంది. మనం చేసే ప్రతి పనిలో కూడా ఆ స్వామివారికి కానీ అమ్మవారికి కానీ మనం ఎంత మనసు పెట్టి చేస్తామో అంత మనశ్శాంతి మనకు వస్తుంది. అది మాత్రం నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను అనమాట. మనం వినాయక చతుర్థి ఎంత బాగా చేసుకున్నాం అనేది మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఆ రోజు సాయంత్రం మనకు తెలిసిపోద్ది అనమాట. నాకైతే అనిపించింది. నేను మేము వ్రతం చేసుకున్న రోజు సాయంత్రం నేను చాలా ప్రశాంతంగా ఉన్నా, అంత బాగా అయింది. నాకున్నంతలో నేను బాగా చేసుకున్నానే అనుకుంటున్నా. పూజ అయితే బాగా బ్రహ్మాండంగా చేసుకున్నాను అనమాట. ఇంకా పండు ల్యాప్టాప్ నాది యూట్యూబ్ స్టాండ్ తీసుకెళ్ళి పెట్టేసి గంధం పెట్టి పసుపు పెట్టి హారతి అయితే ఇచ్చేసామండి.